అభి అయితే తన ఫ్రెండ్ విష్ణు దగ్గరకు వెళ్ళి ఇలా అంటూ ఉంటాడు. రే ఏంట్రా నా జీవితం ఇలా అయిపోయింది, అసలు నా జీవితం ఇలా అయిపోవడానికి కారణం మెయిన్ ఆ స్వర ఏంట్రా, ఆ స్వర ఎప్పుడైతే నా జీవితంలోనికి వచ్చిందో అప్పటి నుండి నాకు ఇవన్నీ కష్టాలేంట్రా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళ ఫ్రెండ్ విష్ణు అయితే ఏంట్రా ఏం జరిగింది అసలు ఇప్పుడు, ఎందుకు అలా అంటున్నావు అని చెప్పి అంటే, ఏంట్రా మొన్నటి వరకు బాబీకి ఆ స్వరాన్ని ఎలా దూరం చేయాలో అని ఆలోచించానా, స్వరాన్ని దూరం చేశాక ఇప్పుడేమో తనకి అమ్మ కావాలి అంటే ఎవరో ఒక అమ్మాయి ఫోటో చూపించాను. ఇప్పుడు బాబీ ఆ రోషిని ఫోటో పట్టుకొని వాళ్ళ ఇంటి అడ్రస్ తెలుసుకున్నాడు. ఇప్పుడు ఆ రోషిని మీద ప్రేమను పెంచుకుంటున్నాడు. ఆ రోషిని ఇంటికి రోజు వెళ్ళి ఆ రోషినినే అమ్మ అమ్మ అని పిలుస్తూ అమ్మ ప్రేమను మొత్తం తనకే చూపిస్తున్నాడు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే విష్ణు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంట్రా బాబీ ఇప్పుడు తనని అమ్మ అని అనుకుంటున్నాడా అంటే, అవునరా బాబు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే విష్ణు అయితే ఒరే ఒక పని చేద్దాం, మనం ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇద్దాం, బాబీని అమ్మలా చూస్తూ అమ్మ మీద అసహ్యం కలిగేలా చేద్దాం, పూర్తిగా తనని వదిలేసేలా చేయమని చెప్తే ఆ అమ్మాయికి మనం డబ్బులు ఇస్తే చేస్తుంది కదా అని చెప్పి అంటాడు. అది వినగానే అభి అయితే రే నేనేమైనా పిచ్చివాడినా వెర్రివాడినా, ఆల్రెడీ నేను ఆ పనే చేశాను, డబ్బులు ఇస్తాను అంటే లేదు కావాలంటే నేనే తిరిగి నీకు డబ్బు ఇస్తాను, నాకు డబ్బు ఏం అవసరం లేదు, నేను నీకు డబ్బులు ఇస్తాను, ఆ బాబీని నాకు ఇచ్చేస్తావా, బాబీ చాలా ముద్దుగా ఉన్నాడు, బాబీ నన్ను అమ్మ అని పిలుస్తుంటే చాలా బాగుందని తను అంటుందిరా అని చెప్పి అంటాడు. అది వినగానే విష్ణు అయితే షాక్ అయిపోతాడు. రే ఏంట్రా ఇలా అయింది, అయితే ఇప్పుడు ఏం చేస్తావురా అని చెప్పి అంటే ఏం చేయాలో అర్థం కావట్లేదంటే ఒక పని చేయరా, స్వరాన్ని పిలిచి బాబీని ఇచ్చేయరా బాబు, ఏం చేస్తావు, ఈ టెన్షన్స్ అన్నీ భరించే కన్నా ఆ స్వరాన్ని పిలిచి నీ కొడుకు తినే అని చెప్పేసి బాబీకి కూడా నిజం చెప్పి మీ అమ్మ స్వర అని చెప్పి బాబీని స్వరాతో పంపించేరా అని చెప్పి అంటాడు. అది వినగానే అభి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. If you like this video please subscribe our channel.